Kalpika గారు, ఏదైతే Pub Issue ఉందో సో దాని మీద చాలా వరకు కొంతవరకు పాజిటివ్ అనేది క్రియేట్ అయింది, అదే రకంగా నెగిటివ్ కూడా క్రియేట్ అయింది. లైక్ మైనస్ ఎక్కడ ఉంటుందో ప్లస్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనము కామెంట్ సెక్షన్స్ వైపు మాట్లాడుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, చాలా మంది అక్కడ ఆ టైంలో మీకేం అవసరం, యాక్చువల్లీ పబ్ కల్చర్ అనేది మనకి లేదు, సో మనం ఏంటంటే మన కల్చర్ ని మనం ఫాలో అవ్వాలి, కానీ మీరు వెళ్ళి అనవసరమైన ఇష్యూ అక్కడ క్రియేట్ చేస్తున్నారు. ఏదైతే ఆ 2000 ఉందో వీడియో మొత్తంలో కూడా మనం చూసాం, ఎక్కడ చూసినా కూడా అదే 2000 గురించి ఈవిడ ఇంత ఇష్యూ క్రియేట్ చేస్తుంది, ఎందుకు బిల్ పే చేసి వెళ్ళిపోవచ్చు కదా అంటున్నారు. సో మీరేం చెప్తారు దానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బిలాంగ్ చేసేది ఒక ఆర్ట్ డిపార్ట్మెంట్ అండి. ఆర్ట్ అంటే I'm an artist. I'm an artist right from a dancer to a music person to plays. అంటే నేను ఒక థియేటర్ ప్లే జరిగితే కూడా వెళ్తాను, ఒక కామెడీ స్టాండప్ కామెడీ అవుతే కూడా వెళ్తాను, ఒక క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది అంటే కూడా నేను వెళ్తాను, చిల్ అవ్వడానికి వెళ్తాను, తినడానికి వెళ్తాను. ఒకప్పుడు తాగడానికి కూడా వెళ్ళేదాన్ని, బట్ డ్రైవ్ చేసేదాన్ని కాదు. ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాను. అక్కడ నేను వెళ్ళింది కేవలం మ్యూజిక్ వినడానికి మాత్రమే, నథింగ్ ఎల్స్. సెకండ్, నేను వేరే వేరే పనులలో బిజీ ఉండి నేను ఫ్రీ అవ్వడానికి 9 o'clock అయింది. సో నేను వెళ్ళడానికి 9:30 అయింది.
ఎస్.
And they do until 11:30, 11, 11:30 వరకు వాళ్ళ షో ఉంటుంది. సో 1-2 అవర్స్ వెళ్ళాను. నాకు యూజువల్గా 11, 12 పడుకునే అలవాటు ఉంది. సో అంతవరకు నేను టైం పాస్ చేసుకోవడానికి వెళ్ళాను. సో ఆ టైం డిసైడ్ చేయడానికి మీరు ఎవరండి?
ఓకే, టైం డిసైడ్ చేయడానికి మీరు ఎవరు అన్నారు, ఇక్కడ వరకు చాలా బాగుంది. బట్ ఇక్కడ ఇంకేంటంటే యాక్చువల్లీ అక్కడ ఏదైతే ఇష్యూ జరిగిందో, సో మిమ్మల్ని అక్కడ బ్యాండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలిచారు, వాళ్ళు ఇలా మీకు బర్త్డే కోసం మీకు డెడికేట్ కూడా చేశారు ఒక సాంగ్ అని చెప్పారు. ఇదంతా అయిపోయిన తర్వాత సెనారి అసలు ఏమంటున్నారంటే, నాకు బర్త్డే కాంప్లిమెంటరీ కింద నేను అడిగాను, సో ఆ ఇష్యూ కోసం ఇదంతా క్రియేట్ అయింది, యాజ్ వెల్ యాజ్ ఇస్తే ఇచ్చారు లేకుంటే లేదు అని చెప్పాలి, అంత మాత్రానికి ఇంత ఇష్యూ క్రియేట్ చేశారు అని మిమ్మల్ని తిట్టారు అని కూడా చెప్తున్నారు. అసలు ఈ సినారీ అంతా ఒక 1.5 అవర్ కూడా జరిగింది అని చెప్తున్నారు కదా. అంటే కామన్ సెక్షన్ లో ఏమంటున్నారంటే 1.5 అవర్ అంత ల్యాక్ చేసే బదులు 2000 పే చేసి వెళ్ళిపోవచ్చు కదా, ఈవిడ కావాలనే పబ్లిసిటీ స్టంట్ అయితే చేస్తుంది అని అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి దీని మీద?
మా మూవీస్ ఎంత ఉంటుందండి డ్యూరేషన్? 2 hours, 2.5 hours.
ఉంటుంది.
వాళ్ళు ఎంత బిల్ కడతారు? టికెట్కి ఎంత పైసలు కడతారు? Max per head 500 with the popcorn, కాఫీలు.
yes.
టికెట్కి డబ్బులు, ఫుడ్కి డబ్బులు పెడతారు. డబ్బులు పెట్టారు కదా అని మూసుకొని మూవీ బాగున్నా బాగాలేకపోయినా చాలా మటుకు మెంబర్స్ మొత్తం మూవీ చూసేసే వెళ్తారు. నచ్చినా నచ్చకపోయినా. నచ్చకపోతే కూర్చొని అందరికీ చెప్పడం జరుగుతుంది, మూవీ బాగాలేదు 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 అని పుకార చేయడానికి చూస్తారు. బాగుందంటే దాని గురించి చెప్పడం జరుగుతుంది. సో మీరు ఒక మూవీకి వెళ్ళి మీరు ఎంటర్టైన్ అవ్వడానికి వెళ్ళినప్పుడు, మీరు డబ్బులు పెట్టినప్పుడు, మీరు ఖచ్చితంగా మొత్తం కూర్చొని చూసినప్పుడు, నేను ఒక దగ్గర వెళ్ళి నేను ఫుడ్ తిని నేను అక్కడ మా ఫ్రెండ్స్తో నేను సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక 2000 అవనివ్వండి, 2 రూపీస్ అవనివ్వండి, 2 lakhs అవనివ్వండి, నేను అడిగింది నేను వాళ్ళకి బెదిరించలేదు, ఫోర్స్ చేయలేదు, డిమాండ్ చేయలేదు. నేను ఈ రిక్వెస్ట్ కూడా ఎలా చేశాను, ఇలా కల్చర్ ఉందండి మా హైదరాబాద్ లో, మీ దగ్గర లేదా? It's very surprising, ఎందుకు లేదు అంటే మీ పాలసీస్ అంతా స్ట్రాంగ్ గా ఎందుకు ఉన్నాయి అని కనుక్కోవడానికి నేను ప్రయత్నించాను తప్ప I did no poking to them as such. So
Actually మీరు అడిగింది ఒకరిని కూడా కాదు, అక్కడ వెయిటర్ ని ఫస్ట్ అడిగామని అనేసి అన్నారు ఇదే ఇష్యూ మీద. అండ్ సెకండ్ తర్వాత అక్కడ ఎవరైతే ఫ్లోర్ మేనేజర్, ఎస్.
floor manager, తర్వాత ఓనర్, తర్వాత ఇన్వెస్టర్.
సో ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి నో చెప్పిన తర్వాత కూడా ఈవిడ ఒకటే విషయం గురించి ఆర్గ్యుమెంట్ చేస్తుంది అని అన్నారు.
నేను వాళ్ళు నో చెప్పిన తర్వాత నేను అన్నా, సరే ఇప్పుడు మీరు కాంప్లిమెంటరీ ఇవ్వట్లేదు కదా, get me another cake.
Yes.
నేను అది మీ అందరికి నేను నా సైడ్ నుంచి నేను సెలబ్రేట్ చేస్తాను, because I don't want end it in such an ugly way. చాలా అగ్లీగా వెళ్తుంది. సో అది తీసుకొని రండి అంటే అప్పుడు కాంప్లిమెంటరీ అని పేరు మీద తీసుకొచ్చి ఇట్లా స్లైడ్ చేయడం జరిగింది. So it is matter of self respect తప్ప నాకు 2000తో సంబంధం లేదు, 2 lakhs కూడా సంబంధం లేదు. నా హార్డ్ అండ్ మనీ నేను ఎక్కడ పెట్టుకోవాలనుకుంటే అక్కడ పెట్టుకుంటాను. నేను ఒక యాక్సరీస్ కొంటానేమో, నేను ఒక చెప్పలు కొంటానేమో, బయట షాపింగ్ చేస్తానేమో, ఎవరికైనా దానం చేస్తానేమో, లేకపోతే వెళ్ళి ఫుడ్ దగ్గర పెట్టుకుంటానో, అది నా ఇష్టం.
Kalpika గారు, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అక్కడ వాళ్ళు ఎలా సర్వ్ చేశారు అనేది వీడియోలో మనకి ఎక్కడ కూడా అది కనిపించలేదు.
వాళ్ళ సీసీటీవీలో దొరుకుతుంది.
బట్ ఏదేమైనప్పటికీ కానీ మీరు అక్కడ విసిరింది ఏదైతే ఉందో ఆ డిజర్ట్ ని మీరు విసిరి కొట్టడం కావచ్చు, అవన్నింటిలోని కూడా మీరే చాలా అగ్రెసివ్ గా అదంతా కూడా కావాలని మీరే ఏదో క్రియేట్ చేస్తున్నట్టుగా మొత్తం వీడియోలో కూడా అలాగే కనిపిస్తుంది. దాన్ని చూసిన వాళ్ళందరూ కూడా కావాలని ఈవిడ చేస్తుంది, అక్కడ పర్పస్ ఏమీ లేదు, ఒక 2000 కోసం ఇదంతా మ్యాటరు, ఒకవేళ లేకపోతే మేము కూడా ఏమైనా సహాయం చేస్తామంటూ కామెంట్ సెక్షన్ లో ఈ టైప్ ఆఫ్ కూడా వినిపిస్తుంది. సో వీళ్ళకేం చెప్తారు అసలు?
మీకు యానిమల్స్ అంటే ఇష్టమా?
ఎస్.
ఏది డాగా? ఇప్పుడు మీ డాగ్ని చాలా ప్రేమగా పెంచారు, చాలా ఇయర్స్ నుంచి మీకు లాయల్గా ఉంది. సడన్ గా దానికి తిక్కరేసింది, రేసి మీరు దాన్ని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. చాలా ప్రేమతో, చాలా పేషెంట్గా మీరు ప్రేమతో చెప్తున్నారు, కోపంతో చెప్తున్నారు, అన్ని చెప్తున్నారు. అయినా ఆ కుక్క మీ ఓన్ కుక్క, మీరు పెంచిన కుక్కనే విన్నట్లేదు అని అనుకుందాం. అప్పుడు మీరు ఏం చేస్తారు?
ఆబ్వియస్లీ కొడతాము, లేకుంటే అది ఎలా మాట వినాలో డాక్టర్స్ కైనా చూపిస్తాము.
రియాక్ట్ అవుతారు, ఏదో ఒకటి చేస్తారు, you will take some action.
అవును అవును
మీరు అట్లా అవాయిడ్ చేసి వెళ్ళిపోరు, లేకపోతే అయ్యో పాపం అనే ఫీలింగ్ వస్తుంది కదా.
అవును.
ఇక్కడ నేను అయ్యో పాపం గురించి చెప్పట్లేదు, కానీ ఒక మనం వేరే జంతువునే మనం కన్సిడర్ చేస్తాము. అలాంటిది వాళ్ళు నన్ను బేసిక్ నా రిక్వైర్మెంట్ వినని కూడా వినకుండా, కన్సిడర్ చేయకుండా వాళ్ళంతరుగా వాళ్ళు ఓన్గా పిచ్చి పిచ్చి వాళ్ళకి బిహేవ్ చేస్తుంటే నేను ఎందుకు ఊరుకోవాలంటాను. నేను చేసింది నా reactions. I'm an artist, I can act with my whole body. I don't need just dialogues, I don't need just expressions. నా బాడీ యాక్ట్ చేస్తుంది, అది మాలో బై డిఫాల్ట్ ఉంటుంది. We are an artist, we are drama people. Drama అంటే మాకు ఇష్టం. ఇప్పుడు ఇది కూడా పాపులర్ అయిపోతుంది <laughs> రేపు.
<laughs>
సో జస్ట్ ఎక్స్ప్రెస్ చేసినందుకు వాళ్ళంతా హర్ట్ అవుతున్నారంటే
అనదర్ కామెంట్ ఏంటంటే, మీరు ఒక మాట కూడా చెప్పారు, మన వాళ్ళు పూజ చేసే వంట చేస్తారు అండ్ ప్రేయర్ చేసిన ఎస్, ప్రేయర్ చేసిన తర్వాతే దాన్ని తింటారు.
ఓ, దీని మీద కూడా స్టార్ట్ అయిందా? ఓ వావ్.
సో ఇంత వాల్యూ ఇచ్చే ఫుడ్ ని వాళ్ళు త్రో చేయడం నాకు నచ్చలేదు అని మీరు చెప్పారు. అండ్ అదే సెకండ్ మినిట్స్ లో మీరు ఫుడ్ ని ఏదైతే అది ఉందో కేక్ ని కొట్టారు కింద వేసి. సో దాని గురించి కూడా కామెంట్ సెక్షన్ లో వస్తుంది, అంటే ఈవిడ మాట చెప్పింది వెంటనే ఈమె చేసింది కదా, సో ఇదేంటి అని అనేసి.
ఫుడ్ మీద నాకు నేను ప్రే చేస్తాను అవన్నీ నేను ఇంటర్వ్యూస్ లో చెప్పడం జరిగింది. అది నా బిలీఫ్ సిస్టమ్.
అవును.
నేను ఇవాళ కూడా నేను ఫుడ్ కాదు వాటర్ తాగినా నేను ప్రే చేసుకునే నేను తాగుతాను. నాకు మంచి ఇవ్వు, దీంతో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఇవ్వు అని చెప్పి ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో thanks to every one చెప్పుకొనే నేను తింటాను, తాగుతాను.
ఓకే.
నాకు అది చిన్నప్పటి నుంచి అలవాటు. నేను అక్కడ అది ఎందుకు చేయడం జరిగిందంటే వాళ్ళు నాకు విసిరేయడం జరిగింది ఆ ప్లేట్. వాళ్ళ దాంట్లో ఏమన్నా కలపచ్చు, because పబ్లో ఏమేమి జరుగుతున్నాయో మన అందరికీ తెలుసు.
అవును.
సో నా జాగ్రత్తలు నేను పడ్డానికి నేను తిన్నాను, మీరు తినండి అని వాళ్ళు చెప్పినా వాళ్ళు కూడా తినలేదు. ఎందుకు తినలేదు? ఏమో ఏదైనా గోటాలో ఉండొచ్చు. నా సేఫ్టీ ప్రకారంగానే అది ఇంకెవరన్నా నోట్లో వెళ్ళినా అది కూడా ప్రాబ్లమే కదా, తీసి విసిరేసా.
అవును.
అందుకే అందరి సేఫ్టీకే విసిరేసా, దాంట్లో తప్పేం లేదు.
అండ్ ఇంకోటి వచ్చేసి ఇంత ఇష్యూ జరుగుతుంటే అందరూ ఇష్యూ గురించి మాట్లాడుతుంటే ఇంకొంతమంది మాత్రం పర్టికులర్ గా మీ వే ఆఫ్ డ్రెస్సింగ్ గురించి కూడా కామెంట్స్ చేస్తున్నారు. అంటే లైక్ ఆ వే ఆఫ్ డ్రెస్సింగ్ కూడా అట్లనే ఉంది, అంటే ఆమె మాట్లాడే తీరు కూడా అలాగనే ఉంది. అక్కడ చూసుకుంటే కొన్ని కొన్ని సీన్స్ లో వాళ్ళు చాలా సైలెన్స్ గా ఉన్నట్టు, మీరు మాత్రమే వైలెంట్ అవుతున్నట్టు కూడా వీలైనంత వరకు వాటినే హైలైట్ చేస్తూ ఈవిడ కావాలనే పబ్లిసిటీ స్టంట్ వేస్తుంది అని అనేసి ఇలా కూడా మాట్లాడుతున్నారు. సో వాటి మీద మీ రియాక్షన్ ఏంటి? అంటే రెండు వైపుల నుంచి రావాలి కదా, ఇక్కడ వీలైనంత వరకు ఈ ఇష్యూ ఏదైతే జరిగిందో అప్పటి నుంచి కూడా మీ వే ఆఫ్ సినారీ మాత్రమే వినిపిస్తుంది, అటు సైడ్ నుంచి వాళ్ళు కనీసం బయటకు వచ్చి మాట్లాడట్లేదు.
ఎందుకంటే వాళ్ళకి దమ్ము లేదు. వాళ్ళు వచ్చి మాట్లాడితే నిజంగా ఎవరు గ్రేటో ఎవరు ఇంకా గ్రేటో తెలిసిపోతుంది. Because వాళ్ళు చాలా గ్రేట్ అని వాళ్ళ ఫీలింగ్ లో ఉన్నారు. సెకండ్, ఇలా అనుకునే వాళ్ళందరికీ I love you, I love you too.
<laughs>
Third, ఇప్పుడు నా డ్రెస్సింగ్ విషయంలో వస్తున్నారు కదా, నేను చేసిన ప్రతి ఫిలింలో కూడా చూడండి, నేను ఒక్క క్యారెక్టర్ కూడా వియర్డ్గా లేదు, అన్ని గ్రేస్ఫుల్గా ఉంటాయి. కొంచెం ఇటు అటు స్లీవ్లెస్ వేసుకున్నా, ఎక్స్పోజింగ్ వేసుకున్నా నా పర్సనాలిటీ తగ్గట్టు, నాకు నచ్చినట్టు, నా కంఫర్ట్ ఉన్నట్టు నేను వేసుకోవడం జరుగుతుంది తప్ప ఎక్కడ ఎలా రెడీ అవ్వాలో నాకు తెలుసు. ఆ రోజు పబ్ నేను ఆ డ్రెస్ కొని 4-5 ఇయర్స్ అయింది, అసలు నాకు ఫిట్ అవుతుందో లేదో అని ఆ ఆనందంతో వేసుకున్నా, ఏ ఫిట్ అయిపోయిందని ఖుషి అయిపోయి వెళ్ళి ప్లాన్ చేశాను. Because which girl will not want get ready for birthday అండి. So I got ready with the dress I purchase on my own. నాకు I felt my body, నా బాడీ స్ట్రక్చర్కి అది బాగా కనిపిస్తుంది నా ఫీలింగ్. ఆ ఫీలింగ్ నేను I fulfilled. దానికి మీకేంట్రా బాబు?
అండ్ ఆ ఇష్యూ మొత్తంలోని బాగా పాయింట్ అవుట్ చేసి కొంతమంది మాట్లాడుతుంది ఏంటంటే, యాక్చువల్లీ మీ బర్త్డే May 27 అని చెప్పారు అండ్ మీరు పార్టీకి వెళ్ళింది May 29 అని చెప్పారు కదా. సో ఈ రెండింటిని కూడా కొంతమంది కంపారిజేషన్ చేసి, సో బర్త్డే అయ్యింది 27 అయితే మీరు పబ్కి వెళ్ళింది 29th, so ఈ ఇష్యూ కూడా జరిగింది ఆ రోజే. ఆ రోజు మీరు వెళ్ళి మీరు నాకేమైనా ఆఫర్ చేయండి అని అనేసి, అవును,
మీ క్వశ్చన్ నాకు అర్థమైపోయింది, మీరు కష్టపడకండి.
నేను చెప్తాను. అయితే వికీపీడియాలో మీరు నా వయసు చూస్తే 33 అని ఉంది.
ఓకే.
ఎవరు రాసారు నాకు తెలియదు. అందరూ అదే నిజం అనుకుంటున్నారు, బట్ నిజం అది కాదు, నేను 40.
ఓకే. ఆహా.
సో ఇప్పుడు అక్కడ మన గూగుల్ మాతా తల్లియే ఏదో చెప్తుంది అని మనం దాన్ని బ్లైండ్ గా ఫాలో అవుతున్నాము. ఇదే కాదు, చాలా విషయాలు.
అవును.
ఇక్కడ నేను నా బర్త్డేని నా బర్త్డే మంత్ కిందనో నా హోల్ ఇయర్ నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నా, అది నా ఇష్టం అండి. మీరు ఎవరండి? మీరు వచ్చి ఏమైనా బిల్ పే చేస్తున్నారా?
లేదు.
అంతే పే చేయాలంటే వచ్చి ఆ 2000 పే చేయండి ఆ ప్రిజం వాళ్ళకి, లేకపోతే నాకు ఇవ్వండి.
అండ్ ఫైనల్ గా ఒక్క క్వశ్చన్ మ్యామ్, ఈ క్వశ్చన్ తో నేను ఎండ్ చేసేస్తాను. మీరు అక్కడ కార్ దగ్గరికి వచ్చిన తర్వాత సో అక్కడ పోలీసులు కూడా ఉన్నారు అండ్ మీరు కూడా మాట్లాడుతున్నారు, వీడియో కూడా తీస్తున్నారు, దీని అంతటి కూడా లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు అక్కడ. ఇంకో పక్కన పబ్ వాళ్ళస్ వచ్చి బయట చాలా అరుస్తున్నారు అండ్ చాలా వల్గర్ గా కూడా మాట్లాడుతున్నారు, కొన్ని కొన్ని రికార్డ్ కూడా అయినాయి. అక్కడ పోలీసులు ఉండి కూడా దాని మీద ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా బొమ్మల్లా నుంచొని చూస్తున్నారు. సో దీని మీద మీరు ఏం చెప్తారు? అంటే ఈ సిస్టమ్ లో ఇంకా ఎలాంటి కరప్షన్స్ ఉన్నాయంటారు?
ఆ సిస్టమ్ అందరు వాళ్ళతో ఇలాంటి కరప్టెడ్ పీపుల్ వాళ్ళు, ఇలాంటి డివియేటెడ్ పీపుల్ కి నాతో ఒక మీటింగ్ సెట్ చేయండి.
<laughs> ఖచ్చితంగా.
కుత్తే కి దుమ్కో మే తేడీ సే సీధీ కరాకే బిజాਉਂగి అని చెప్తా.
Okay, thank you so much ma'am. But ఏది ఏమైనప్పటికీ వీలైనంత వరకు ఉమెన్స్ కి మీరు అన్నట్టుగానే కొంతమంది రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇంకొంతమంది రెస్పెక్ట్ ఇవ్వాలా వీళ్ళకి కూడా అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు.
Thank you, thanks a lot.
బట్ ఏది ఏమైనప్పటికీ ఈ ఇన్సిడెంట్ లో మీ వైపు సినారీ కూడా విన్నా అండ్ వాళ్ళ వైపు నుంచి కూడా బయటకు రావాలని మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ అంతవరకు వెయిట్ చేస్తాం. Thank you so much.
అంతవరకు నా ప్రేమ నీకే.
Okay,
<laughs> చలో బాయ్, thank you.
bye.